ఇంతమంది జనాలతో పోరాడి నేను 15 మందితో పోరాడలేను అనిపిస్తాను.
ఆఫ్టర్ ఆల్ అంటారు. బట్
లక్షల మందితో పోరాడాను. కొద్ది రోజుల్లో అయితే ప్రపంచం అంతా ఒకటి, మా ఇద్దరమే ఒకటి అన్నట్టు అయ్యాం మేము.
అదే నాకు తెలుసు, అదే బయట కూడా చాలా మీమ్స్ చూసాం మేము మీద.
యా, మా ఇద్దరమే ఒక సైడ్ ఉన్నాం, ఇంకొక సైడ్ మొత్తం ప్రపంచం అంతా ఉన్నా అన్నట్టు ఉండేది.
మేమంతా ఒక సైడ్, మీ ఇద్దరు.
సో అలాంటి దాంట్లో 75 to 80% మా వెనక తెచ్చుకున్నాం. సో 15 మందిని ట్యాకిల్ చేయలేనా నేను?
ఇక్కడ 15 మంది మ్యాటర్ కాదు, ఎందుకంటే మీరు పోరాడాల్సింది వాళ్ళతో, బట్ మీకు సపోర్ట్ చేయాల్సింది కొన్ని వేల లక్షల మంది జనాలు. సో ఆ జనాల హృదయాల్ని ఎలా గెలుచుకోగలను అనుకుంటున్నారు?
నన్ను వేల లక్షల మంది సపోర్ట్ చేశారు కాబట్టి నేను ఈ రోజు స్థాయికి వచ్చినాను. సో అదే ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్తున్నాను. అదే జనాలు, ప్రజలు నన్ను సపోర్ట్ చేస్తారని, నాకు ఓట్ చేస్తారని నమ్మకంతోనే నేను ఈరోజు బిగ్ బాస్లోకి వెళ్తున్నాను.
ఎట్లాగో ఓటింగ్ అన్నారు కాబట్టి అసలు మాధురి గారికి ఎందుకు ఓటు వెయ్యాలి అని అందరి ఆలోచన అయితే మీరు ఏం చెప్తారు వాళ్ళు?
ఎందుకు ఓటేయకూడదు? చాలా మంది మహిళలకు నేను ఆదర్శంగా నిలిచాను కాబట్టి, చాలా స్ట్రాంగ్గా ఉన్న ఉమెన్ కాబట్టి ఎందుకు నాకు వేయకూడదు? నాకు ఖచ్చితంగా సపోర్ట్ లభిస్తుంది. నన్ను నా రియల్ లైఫ్లోనే సపోర్ట్ చేసిన వాళ్ళు నన్ను ఈ షోలో సపోర్ట్ చేయరా? ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేస్తారు.
సో ఫుల్ కాన్ఫిడెంట్గా ఉన్నారు అందరూ సపోర్ట్ చేస్తారు.
ఖచ్చితంగా నాకు ఆ నమ్మకం ఉంది. నాకైతే జనాలు సపోర్ట్ చేస్తారనే నమ్మకం అయితే నాకు ఉంది ఖచ్చితంగా.
ఎస్.